నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ దీన్ని కొంచెం షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడే వార్త. ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళు చాలా ఎంత వార్త అంత దోస్తున్నారు. ఓటీపీల ద్వారా, డీటెయిల్స్ ద్వారా, దేని పడితే దాంతో ఎట్లా దొరికితే గట్లా మొత్తం ఏం చేస్తున్నారంటే అప్పరంగా మింగేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే మీ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటీపీలు కానీ, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇక దబ్బన పుసుక్కన ఎవడన్నా మీ పేరు ఆడితే కూడా పేరు కూడా చక్కగా చెప్పకూడదు. ఎందుకంటే దానివల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. నేను ఇలా ఎందుకు అంటున్నానంటే, వెనకట ఒక పెద్ద మనిషి సామెత చెప్పేటోడు, సొమ్ము ఉంది సోకు ఉంది అని చెప్పి అంటారు చూసినావా, అగో ఆ సామెత ఇప్పుడు నిజమైంది. ఎందుకు అన్నానంటే మీకు చెప్తా. అయితే యాక్చువల్గా మా తమ్ దగ్గర తమ్ముడు, మాకు తెలిసిన తమ్ముడు ఈరోజు ఘోరంగా అంటే ఘోరంగా బాధపడాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఒక పాన్ కార్డు చిన్న ఇష్యూ వల్ల ఏకంగా తన లోనే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్కి వచ్చింది. అయితే విషయం ఏంది అంటే, దగ్గర తమ్ముడు చాలా స్నేహితుడు, హౌస్ లోన్ తీసుకుందాం అని చెప్పి కొన్ని రోజుల నుంచి ఏం చేస్తూ ఉన్నాడు అంటే లోన్కు ట్రై చేస్తూ ఉన్నాడు. లోన్ ట్రై చేస్తూ ఉంటే ఈరోజు పాన్ కార్డుకు సంబంధించిన ఏదైతే ఇష్యూ ఉందో సిబిల్ చెక్ చేస్తారు కదా బ్యాంకులో, సిబిల్ చెక్ చేయంగా ఒక భయంకరమైన నిజం బయటపడ్డది. అది ఏందయ్యా అంటే, తమ్ముని పేరు మీద, ఆయన పాన్ కార్డు పేరు మీద ఒకడు హర్యానాకు చెందినోడు, వాని పేరు కూడా లేదు ఇందులో, హర్యానాకు చెందినోడు ఒకడు ఏం చేసిండు అంటే ఏకంగా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల చిల్లర క్రెడిట్ కార్డు లోన్ గుంజిండు. లోన్ గుంజి ఈ పాన్ కార్డు మీద అట్లే పెండింగ్ పెట్టిండు. ఈరోజు ఆ తమ్ముడు ఏం చేసిండు, లోన్ తీసుకుందాం బ్యాంకులోకి వెళ్ళి అని చెప్పి మేనేజర్ దగ్గరికి వెళ్ళి నా లోన్ కావాలి సార్ అని చెప్పి అడగగానే అతను సిబిల్ చెక్ చేస్తే బండారం మొత్తం బయటపడ్డది. ఏంది ఏం జరిగింది అంటే ఇక ఏం లేదు, ఇక తలకాయ పట్టుకొని కూర్చున్నాడు తప్ప ఇక చేసేది ఏం లేదు ఆడ. ఇక మనం మరి ఆ నెల దొరకబడతారో ఏందో కూడా తెలియని పొజిషన్. వాడిగో ఏకంగా నెంబర్ కూడా ఉన్నది, ఆ నెంబర్ వేరే కానీ పాన్ కార్డ్ నెంబర్ మాత్రం ఒకటే. ఈ తమ్ముందే PAN card number, phone number వేరే ఉన్నది, వాని అడ్రస్ వేరే ఉన్నది, వాని రెసిడెన్షియల్ అడ్రస్ వేరే ఉన్నది, వాడి ఇల్లు రెంటెడ్ ఉంటాడట. వీడు ఎక్కడో తెలుసా, హర్యానా, గురుగ్రామ్ హర్యానా హర్యానోడు ఇగో మా తమ్ముని పేరు మీద లోన్ తీసుకున్నాడు. అది ఎట్లా అంటే క్రెడిట్ కార్డు మీద. ఇక చూసే ప్రయత్నం చేస్తా. ఏకంగా వాడు ఏం చేసిండు అంటే రెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయల లోన్ తీసిండు క్రెడిట్ కార్డు తోటి. తీసి పర్సనల్గా వాడుకొని వాడు ఎంత కట్టిండు అంటే చూడిగా ఒక ఆరు ఇన్స్టాల్మెంటే కట్టిండు. ఆరు ఇన్స్టాల్మెంట్ కట్టి మిగతా పేమెంట్ మొత్తం, రిమైనింగ్ పేమెంట్ మొత్తం అట్లే ఉంచిండు. ఇప్పుడు సిబిల్ చూసేసరికి మన ఉంది ఎంత వచ్చింది అయ్యా అంటే ఐదు వందల నలభై ఆరు సిబిల్ వచ్చింది. ఏంది నాకు ఈ పాన్ కార్డు మీద లోన్లు లేవు కదా, నేను ఎందుకు నా సిబిల్ తగ్గుతుంది ఎందుకు అని చెప్పి ఇలా మేనేజర్ని అడిగితే, నీ పేరు మీద ఆల్రెడీ నీ పేరు మీద రెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయల క్రెడిట్ కార్డ్ బిల్లు ఉంది అని చెప్పి చెప్పంగానే నిజంగా కర్ణులు బయర్లు అమ్మిపోయినాయి. అసలు క్రెడిట్ కార్డు బిల్లే తీసుకోలేదు, అసలు క్రెడిట్ కార్డే లేదు, అతని పేరు మీద పేమెంట్ లోనే లేదు, ఏం లేదు, అయినా కూడా ఇట్లా చూపెడుతుంది. ఇట్లా చూడుర్రి, సైబర్ క్రైమ్ ఎంత ఫాస్ట్గా ఉందో. లోన్ లేని పేరు మీద లోను రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల చిల్లర లోన్ తీసుకున్నాడు వాడు. ఇక ఇక్కడోడు అక్కడోడు హర్యానోడు, వాడిని ఏం చేస్తే దొరుకుతాడో అర్థమవుతలేదు. ఇక మళ్ళీ మనోడు ఏం చేసిండు తెలుసా? ఇక వాడు బాగా తెలియకల్లోడు. ఎప్పుడు తీసిండు అయ్యా అంటే లోను రెండు వేల ఇరవై రెండులో తీసిండు. ఒకటో తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై రెండులో లోన్ తీసి ఏం చేసిండు అయ్యా అంటే పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ పేమెంట్ చేసిండు. ఎంత చేసిండు అంటే అరవై ఏడు వేల రూపాయల పేమెంట్ చేసిండు. అరవై ఏడు వేల రూపాయల పేమెంట్ చేసి లాస్ట్కు రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అట్లనే ఉంచిండు, ఏ పడకుండా. ఇప్పుడు ఈరోజు చెక్ చేస్తే తెలిసింది. అందుకే ప్రజలారా మీకు అందరికీ చెప్తా ఉన్నా, పాన్ కార్డ్ నెంబర్లు, ఆధార్ కార్డు నెంబర్లు, ఆ రేషన్ కార్డ్ నెంబర్లు, జిరాక్సులు, మీ ఫోటోలు, మీ బేసిక్ డీటెయిల్స్ ఏ యాప్లో కానీ పెట్టకుర్రి, ఎవరికి చెప్పకుర్రి. లాస్ట్కి ఎవడన్నా మీ పేరు ఆడితే కూడా ఆదాం చెప్పుర్రి. ఒరిజినల్గా నిజం కూడా చెప్పకుర్రి, మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పకుర్రి. అంత దరిద్రంగా తయారయ్యారంటే చూడు ఎంత ఘోరంగా తయారయ్యారు. తెలియకుండానే రెండు లక్షల చిల్లర లోన్ తీసినట్ట వీడు ఎంత తెలియగలడు ఒకసారి మీరు ఆలోచించుర్రి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండుర్రి, సైబర్ క్రైమ్ పట్ల అలర్ట్గా ఉండండి. ఇగో గిసొంటి మోసగాళ్ళు తయారవుతారు. ప్రతిసారి మీరు సిబిల్ చెక్ చేసుకుంటూ ఉండండి. సిబిల్లో ఏదైనా మీ పేరు మీద లోన్ తీసుకున్నాడా, ఎవడైనా క్రెడిట్ కార్డు అప్లై చేసిండా, ఎవడన్నా మీ మీద ఫ్రాడ్ చేస్తూ ఉన్నాడా అనేది ప్రతిరోజు మీరు చెక్ చేసుకుంటే ఉండండి. చెక్ చేసుకుంటే ఇటువంటి బండారాలు బయట పడతాయి, సిబిల్లోనికి కూడా మనం మెయిల్ పెట్టచ్చు. అర్థమైందా? ఇగో గిసొంటి పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు లోన్ తీసుకుందామంటే ఏం లేదు, ఇక తలకాయ పట్టుకుని కూర్చోడే. ఇప్పుడు ఎట్లా క్లియర్ అవుతుంది? ఎవరినైనా అడుగుతాం, ఎవడాడు దాని డీటెయిల్స్ ఏంది, వాడేంది అని పేరు లేదు, ఏం లేదు. ఒక ఊరు అవుతున్నది, ఏమున్నది ఊరు హర్యానా అని చెప్పి అయితే ఉన్నది. ఇప్పుడు హర్యానాలో వాడి ఇంటి ఇంటి నెంబర్ ఎంత, వాడి ఇల్లు ఏంది, వాడు ఏడు ఉంటాడు, అవన్నీ ఎట్లా తెలుస్తాయి? కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇగో ఇట్లాంటి ఫ్రాడ్ జరుగుతూ ఉంటాయి. అలా వస్తున్నా.